అనగనగా అరణ్యపు లోతుల్లో సూర్యుడు వేడి పెంచిన రోజు. దాహంతో అలమటిస్తున్న జంతువుల నిట్టూర్పులు అడవంతా ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో ఒక్కసారిగా వినిపించింది ఒక చిన్న జింక ప్రాణంకోసం వేసిన కేక. అది పాత బావిలో పడిపోయింది. చీకటి, లోతు, ప్రమాదం. చుట్టూ జంతువులందరూ భయంతో వణికిపోయారు. ఎవరూ దగ్గరకు రాలేని ఆ నిమిషంలో అక్కడికి అడుగులు వేశాడు అడవి గర్వంగా నిలిచే మహాశక్తి ఏనుగు గజేంద్రం. ఆ పిన్న జింకను చూసిన క్షణంలోనే అతని కళ్లలో తెరపడిపోయింది ఒకే మాట: నిన్ను నేను కాపాడుతా. గజేంద్రం తన తొండాన్ని లోపలికి చాపాడు. తాని బావి అంచులు నెమ్మదిగా కూలిపోతున్నాయి. ఆ శబ్దం కూడా జింక గుండెవేగం మించినదే. అడవి జంతువులందరూ భయంతో వెనక్కు తగ్గినప్పుడు గజేంద్రం మాత్రం ముందుకే వచ్చాడు. అతని కాళ్లు నేలలోకి దిగిపోయినా అతని ధైర్యం మాత్రం ఆకాశాన్నంటింది. ఒక్క గర్జనతో తన సంపూర్ణ శక్తితో గజేంద్రం జింకను పాకి లాగాడు. చిన్న జింక ప్రాణాలతో బయటపడింది. అదే క్షణం అడవి అంతా ఒకే స్వరం వినిపించింది: గజేంద్రం, నువ్వే మా హీరో, మా రక్షకుడు. అంతటితో కథ ముగియలేదు. బావి ఎందుకు ఎండిపోయిందని తెలుసుకునేందుకు గజేంద్ర అడవి లోతుల్లోకి వెళ్ళి తరదించుకొని పొడిగా ఉన్న చెరువులో ఒక గొప్ప గుంట తవ్వాడు. కొద్ది రోజుల్లో అక్కడ మళ్లీ నీరు చేరింది. ఇది చూసి జంతువులంతా గజేంద్రని అడవి రక్షకుడుగా ప్రకటించాయి. ధైర్యమంటే శరీరం కాదు, హృదయం. ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ముందుకెళ్లి సహాయం చేసేవారే నిజమైన వీరులు.